సంతపేట మరియు కోవూరు పోలీసు స్టేషన్లను సందర్శించిన జిల్లా యస్.పి. జి.కృష్ణకాంత్. పోలీసు స్టేషన్ పరిసరాలను, పోలీసు స్టేషన్స్ మ్యాప్, చార్ట్లను, స్టేషన్స్ పరిధిలో ఉన్న హైవే, నేర మరియు శాంతి భద్రతల పరిస్థితులను పరిశీలించారు. ఈ సందర్భంగా యస్.పి. మహిళా సంబంధిత సమస్యలపై సత్వరమే స్పందించి, పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. నమోదైన కేసులలో దర్యాప్తు వేగవంతం చేయాలని ఆదేశించి, పలు సూచనలు చేశారు. దొంగతనం కేసులలో కోల్పోయిన ప్రాపర్టీ రికవరీపై దృష్టి సారించాలి పోలీసు సిబ్బందికి సూచించారు. పోలీస్ అధికారుల సంక్షేమం, సమస్యలపై ఆరా తీశారు. స్కూల్స్, కళాశాలలో సైబర్ నేరాలపై విస్తృతంగా అవగాహన కల్పించాలని చెప్పారు. ఈ సందర్శనలో ఎస్పీతో పాటు ఎస్బీడీఎస్పీ శ్రీనివాసరావు మరియు సంబంధిత అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.